తుఫాన్ కారణంగా పదకొండవ వార్డులోని గురువయ్య కాలనీలో గల పూలే కాలనీలో S T V పునరావాస కేంద్రం నందు ఉన్న కాలనీవాసులకు అవార్డు కౌన్సిలరు కటారి రత్నకుమారి నేతృత్వంలో నాయకులు కటారి హరీష్ అల్పాహారాన్ని అందజేశారు. స్థానిక పూలే కాలనీలోని S T V పునరావాస కేంద్రంలో ఉన్న కాలనీవాసులకు వార్డు కౌన్సిలర్ కటారి రత్నకుమారి నేతృత్వంలో నాయకులు కటారి హరీష్ అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు. ఇదే విధంగా బుధవారం రాత్రి వరకు భోజనం వంటివి ఏర్పాటు చేయనున్నట్లు వారు తెలియజేశారు. ఈ సందర్భంగా పునరావాస కేంద్రంలో ఉన్న కాలనీ వాసులు రేణుక మాట్లాడుతూ తమ ఇల్లు రేకుల షెడ్ అని, తుఫాను వల్ల రేకుల షెడ్డు పడిపోయే పరిస్థితి ఉన్న నేపథ్యంలో వార్డు కౌన్సిలర్ నాయకులు తమని పునరావాస కేంద్రానికి తరలించడం జరిగిందని చెప్పారు. మాకు ఎలాంటి లోటు లేకుండా భోజనము, పాలు వంటివన్నీ సమకూర్చారని, బాగా చూసుకున్నారని రేణుక తెలియజేశారు.
పేరు రేణుక అండి.
హ్మ్.
మేము ఇక్కడ పూలే కాలనీలో ఉంటున్నాం, జ్యోతిబాబు పూలే కాలనీలో.
హ్మ్.
నేను బాలింతని, మా రేకుల షెడ్లు నిన్న ఇక్కడికి తీసుకొచ్చారు మమ్మల్ని.
హ్మ్. హ్మ్.
బాగానే చూసుకుంటున్నారు, అన్ని వసతులు అన్నీ బాగానే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కౌన్సిలర్ గారు కూడా వచ్చి బాగానే చూసుకున్నారు మమ్మల్ని.
హ్మ్.
పొద్దున్న నుంచి టిఫిన్లు, పాలని అన్నీ చేసి బాగానే చూసుకున్నారు.
హ్మ్.
ఇంట్లో బాగా ఇబ్బందిగా ఉంటుందండి. బురదలో బురదలో ఉంటున్నారు, పిల్లల్ని పెట్టుకొని, చిన్న పిల్లల్ని పెట్టుకొని ఉంటున్నారండి అందరూ.
హ్మ్. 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 హ్మ్.
కొంచెం మా ఇల్లులు బాగా అయ్యేలా చూడండి.